ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన బీసీల మహాధర్నాలో మాత్రం మాజీ ZPTC ANTHAYA గారు ఉన్నారు. వారిని కూడా అలాగే తెలుసుకుందాం. చెప్పండి సార్, మీ యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటి?
42% రిజర్వేషన్ చట్టబద్ధత కల్పించి స్థానిక ఎలక్షన్లకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ వారు మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో 42% ఇస్తామని చెప్పి మరి ఆనాడు ప్రగల్భాలు పలికి మరి ఇవాళ దాదాపు 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహించడం లేదు. ఒక పక్క ఎన్నికల కమిషన్ కానీ హైకోర్టు మొట్టికాయలు వేసినా కానీ మరి ఈ ఎలక్షన్ పెట్టడం లేదు. స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎట్టికేలకు మరి ఈ 42% రిజర్వేషన్ మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా బిల్లును రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో పెట్టి మరి ఒక పక్క బీజేపీ చేస్తలేదని బీజేపీ మీద తోయడము, మరి ఇన్ని రోజుల నుండి మరి అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోయి మరి దాన్ని అమలు చేసే విధంగా చేయకపోవడం శోచనీయం. మరి ఇప్పుడేమో మరి స్థానిక సంస్థలు మేము పార్టీ తరఫున రిజర్వేషన్ కల్పిస్తామని మాట్లాడడం చాలా తప్పు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చట్టబద్ధత కల్పించి స్థానిక సంస్థలు నిర్వహించాలని మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము.
అంటే బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నారంటున్నారు. ఒక పక్కన ఎమ్మెల్సీ కవిత అర్ధరాత్రి సంబరాలు చేసుకుంటున్న సమయం మనం చూసాము. మరోవైపు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు అటువైపు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అయితేనేమి, ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొన్నారు. మీరు ఎట్లా చూస్తారు? అటువైపు ధర్నా, ఇటువైపు సంబరాలు ఎలా చూస్తారు?
సంబరాలు అంటే బీసీలు ఒక మెట్టు ఎక్కినారు అనే సందర్భంలో వారు సంబరాలు చేసుకున్న మాట వాస్తవమే. బీసీల పట్ల బీసీలు ఉన్నత స్థాయిలో పోవాలని ఆమె మొదటి నుంచి ఆమె ఒక ఉద్యమం చేస్తుంది కాబట్టి ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఇవాళ మా మాజీ మంత్రులు కానీ పార్టీ కానీ ఇవాళ దీన్ని ఏదో ఒక కేసును పెట్టి ఒక కేసు కోర్టులో వేయించి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తారని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కాదు, స్వతంత్రం వచ్చినప్పటి నుండి చూస్తున్నాం, బీసీలను ఓట్ల కొరకే వాడుకొని గద్దెనెక్కడానికే వాడుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అలాగే బీసీ నేత తీన్మార్ మల్లన్న, అంటే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మా ఎమ్మెల్సీ కవితపై అటువైపు కంచం పొత్తుందా మంచం పొత్తుందా అని తీవ్ర విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఒక బీసీ నేతగా మీరు ఎట్లా చూస్తారు?
అది ఒక ఆడ కూతురుపై అలా అటువంటి వ్యాఖ్యలు చేయడం నేనైతే ఖండిస్తున్నాను.
అంటే పార్టీ నుంచి మాత్రం ఎవరు ఖండించట్లేదు, దీన్ని కూడా ఎట్లా చూస్తారు?
పార్టీ నుంచి ఖండించకపోవడం కాదు, అన్ని పార్టీల వాళ్ళు ఆ అమ్మాయిని అనొద్దని ఈవెన్ కాంగ్రెస్ పార్టీతో సహా అందరూ వ్యక్తం చేస్తారు.
ఈ ధర్నాతో కాంగ్రెస్కి ఒక చెంపపెట్టు లాంటిది అంటారా?
ఇది ఎలాంటి కేసులు వేసి ఆపుదామన్నా దీన్ని వెనుకకు తీసుకుందామన్నా తీసుకోవడానికి వెనుకంజ వేస్తారని తప్పకుండా మేము ఈ 42% రిజర్వేషన్ అమలు చేసి చట్టబద్ధంగా తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాను.